Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ crime ప్రపంచంలో ఎన్నో హత్యలు జరిగాయి, జరుగుతూ ఉంటాయి కూడా. హత్యలు జరిగిన ప్రతిసారి హంతకుడు పోలీసుల నుంచి, చట్టం నుంచి తప్పించుకోవాలనుకుంటాడు. దానికోసం రకరకాల పథకాలు అవి వేస్తూ ఉంటాడు. ఈ రోజు నేను చెప్పబోతున్న నిజమైన కథ బహుశా crime ప్రపంచంలో ఇంతకుముందు ఎప్పుడూ జరిగి ఉండదు. ఈ నిజమైన కథ కోల్కతాలో జరిగింది. ఈ మంగళవారం అంటే గత నెల 25వ తారీఖు కోల్కతాలోని హుగ్లీ నదీ తీర ప్రాంతం, దాన్ని కుమార్తులి ఘాట్ అని అంటారు. ఉదయం 6 గంటల సమయం. అక్కడ కొంతమంది జనాలు గ్రూపులుగా విడిపోయి అక్కడక్కడ గుమిగూడి ఏదో విషయం గురించి చర్చించుకుంటున్నారు. ఏదో విషయం కాదు, అప్పుడే 5 నిమిషాల క్రితం భూకంపం సంభవించింది. ఢిల్లీలో కూడా భూకంపం సంభవించింది. అలాగే బీహార్లో కూడా స్వల్పంగా భూమి కంపించింది. దాంతో ఇళ్లలో ఉన్న జనాలు బయటికి భయంతో పరిగెత్తుకొచ్చి ఆరు బయట ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో గుంపులు గుంపులుగా విడిపోయి ఆ భూకంపం గురించి చర్చించుకుంటున్నారు. అలాగే ఆ కుమార్తులి ఘాట్ దగ్గర కొంతమంది ప్రజలు గుమిగూడి ఆ భూకంపం గురించి చర్చించుకుంటున్నారు. అప్పుడే కొంతమంది దృష్టి ఆ కుమార్తులి ఘాట్ రోడ్డు పైన ఇద్దరు మహిళల మీద పడింది. ఆ ఇద్దరు మహిళలు బ్లూ కలర్ సూట్ కేసుని రోడ్డు మీదకి ఈడ్చుకుంటూ నడుచుకుంటూ వస్తున్నారు. ఆ సూట్ కేసు చాలా బరువుగా ఉంది. దాంతో ఆ మహిళలు ఇద్దరు చాలా కష్టంగా భారంగా ఆ సూట్ కేసుని ఈడ్చుకుంటూ వస్తున్నారు. ఆ మహిళలు ఇద్దరు తల్లి కూతుళ్ళు. తల్లి పేరు ఆర్తి ఘోష్, కూతురు పేరు ఫాల్గుని ఘోష్. కొంతమంది అనుమానంగా చూశారు, ఇదేంటి ఇంత పొద్దున్నే 6 గంటలకి ఆ మహిళలిద్దరూ తల్లి కూతుళ్ళకి ఇక్కడ ఏం పని, పైగా సూట్ కేసు తీసుకొస్తున్నారు అని కొద్దిగా అనుమానంగా, మరికొంతమంది ఉత్సాహంగా ఉత్సాహంగా చూస్తున్నారు. అప్పుడే ఒకతను సైకిల్ మీదుగా ఆ రోడ్డు మీద వెళ్తున్నాడు. పాపం ఈ మహిళలిద్దరూ సూట్ కేసుని బరువుగా ఉంది, భారంగా ఈడ్చుకుంటూ వెళ్తున్నారు, సహాయం చేద్దామని ఆ మహిళలిద్దరి దగ్గర, తల్లి కూతుళ్ళిద్దరి దగ్గర ఆగాడు. ఆగి ఆ సూట్ కేసు వైపు చూశాడు. చూస్తే ఆ సూట్ కేసు పైన స్వల్పంగా రక్తపు మరకలు కనిపించాయి. దాంతో ఆ సైకిల్ అతనికి అనుమానం వచ్చింది, ఇదేంటి సూట్ కేసు రక్తపు మరకలతో ఉందని. ఆ సైకిల్ అతను ఆ తల్లి కూతుళ్ళతో ఏమంటున్నారో మీరు ఈ వీడియో చూడండి.
চলো, নাহলে পুলিশকে ফোন করছি আমরা।
হ্যাঁ, আমরাই পুলিশ আছি, বলুন আপনি কোথায় এসেছেন আপনি জানেন?
এই তো পুলিশ দাঁড়িয়ে আছে। স্যার, ওইখানে পা দিয়ে লাথি মেরে নিয়ে আসছে, তখনই আমাকে দেখে।
এই ভারী ভারী
আরে ল্যাবটাকে তো খুলে দেখাবে তো, আমাকে খুলে দেখাবে।
যেখানে ফেলতে হবে সেখানে নিয়ে আমি খুলে দেখিয়ে দিচ্ছি না।
వాళ్ళు బెంగాలీ భాషలో మాట్లాడుకున్నారు. ఆ సైకిల్ అతను ఏమంటున్నాడంటే, ఆ సూట్ కేసులో ఏంటి పైన రక్తపు మరకలు కనిపిస్తున్నాయి, ఏముంది అందులో అంటే ఆ తల్లి కూతుళ్ళిద్దరూ సరిగ్గా సమాధానం చెప్పలేదు. ఆ సైకిల్ అతను అందులో ఏముందో చెప్పండి, మీరు ఎందుకు చెప్పట్లేదు అంటే, ఏం లేదు, మా పెంపుడు కుక్క చచ్చిపోయింది, ఈ సూట్ కేసులు పెట్టుకుని ఇక్కడికి తీసుకొచ్చాం, ఇక్కడ పడేద్దామని చెప్పారు. సైకిల్ అతనికి అనుమానం వచ్చింది, పెంపుడు కుక్కని సూట్ కేసులో పెట్టుకున్నారు, పైగా అంత బరువు ఉందా, మరి అంత భారంగా కష్టంగా ఈడ్చుకెళ్తున్నారు, సరే ఒకసారి చూపించండి అన్నాడు.
ఈ తల్లి కూతుళ్ళేమో చూపించడానికి రెడీగా లేరు, మేము చూపించమంటున్నారు. ఇదంతా ఒకడు వీడియో తీస్తున్నాడు. ఇతను వీడియో తీయడము, ఆ సైకిల్ అతను ఆ తల్లి కూతురుతో మాట్లాడము, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ చుట్టుపక్కల ఉన్న కొంతమంది చూశారు. వాళ్ళు కూడా ఆ తల్లి కూతుళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళని చూడంగానే ఆ తల్లి కూతురిద్దరు కొద్దిగా కంగారు పడ్డారు. వచ్చిన వాళ్ళందరూ సూట్ కేసు వైపు చూశారు. చూస్తేనేమో సూట్ కేసు పైన రక్తపు మరకలు కనిపించాయి. దాంతో అక్కడ ఉన్న వాళ్ళకు కూడా అనుమానం కలిగింది. ఆ సూట్ కేసులో ఏముందంటే తల్లి కూతురేమో మా పెంపుడు కుక్క చచ్చిపోయింది, దాన్ని ఇక్కడ పడేద్దామని తీసుకొచ్చామని అంటారు. చూపించండి అంటేమో రెడీగా లేరు. దాంతో మరికొంతమంది అక్కడ గుమిగూడారు. అందరి దృష్టి ఆ సూట్ కేసు మీద ఉంది. రక్తపు మరకలు ఉన్నాయి, ఆ సూట్ కేసులో ఏదో ఉంది, సంథింగ్ రాంగ్ అన్నది అక్కడ వాళ్ళందరూ డిసైడ్ అయిపోయారు. చూపించమంటే ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరు చూపించమని మొండికేస్తున్నారు. ఇదంతా కొద్ది దూరంలో ఉన్న ఒక కానిస్టేబుల్ చూశాడు. ఇదేంటి ఇంత గుంపులుగా చేరి అక్కడ ఏం జరుగుతుంది ఏంటని వచ్చాడు. వచ్చిన కానిస్టేబుల్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ జరిగిన విషయం చెప్పారు. కానిస్టేబుల్ కూడా ఆ తల్లి కూతురుతో ఏంటమ్మా సూట్ కేసులో ఏముందంటే సేమ్ ఆన్సర్, మా పెంపుడు కుక్క చచ్చిపోయింది, దాన్ని సూట్ కేసులో పెట్టుకుని ఇక్కడ పడేద్దామని తీసుకొచ్చామంటాడు. సరేనమ్మా, మరి ఇంతమంది అడుగుతున్నారు కదా, ఓసారి మరి కుక్కుందో మరి ఇంకేముందో ఒకసారి చూపిస్తే పోలే అంటే తల్లి కూతురు ఇద్దరు అది అది మరి సూట్ కేసుకి లాకేసింది అంటారు. లాకేసి ఉంటే ఏముందమ్మా, తాళం చెవి మీ దగ్గర ఉంటుంది కదా, తాళం ఓపెన్ చేసి చూపించండి అంటే అది ఆ తాళం చెవి ఇంట్లో మర్చిపోయాము, మేము తీసుకురాలేదు అంటారు. ఇలా వాళ్ళు చూపించము అని చెప్తున్న కొద్దీ అక్కడ ఉన్న వాళ్ళలో అనుమానం మరింతగా బలపడిపోయింది. ఆ సూట్ కేసులో సంథింగ్ రాంగ్. ఎందుకంటే ఇప్పుడు మీడియా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఫ్రిడ్జ్లో శవాలు, సూట్ కేసుల్లో నరికేసిన శవాలు, బకెట్లలో శవాలు, ఎక్కడ చూసినా ఈ శవాలు, ఈ హత్యల గురించి ఉండడంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుమానం వచ్చింది. ఈ తల్లి కూతుళ్ళేమో అందులో ఏముంది చూపించడానికి రెడీగా లేరు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కానిస్టేబుల్తో, ఏమయ్యా నువ్వు ఆ సూట్ కేసు తాళం పగలగొట్టి ఆ లోపల ఏముందో చూస్తే పోలే అని చెప్పేసరికి కానిస్టేబుల్ ఆ సూట్ కేసు తాళం పగలగొట్టాడు. పగలగొట్టి కొద్దిగా జిప్పు విప్పాడు. కొద్దిగా జిప్పు విప్పి తెరిచేసరికి లోపల నరికేసిన కాళ్ళు కనిపించాయి. దాంతో ఒక్కసారిన వదిలేశాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది కూడా భయంతో కెవ్వు అంటూ కేకలు వేశారు. కొంతమంది భయంతో దూరంగా పరిగెత్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది ఆ సూట్ కేసులో తాము అనుమానిస్తున్నట్టుగానే ఒక డెడ్ బాడీ ఉంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ మహిళలిద్దరి మీద ఎగబడ్డారు, కొట్టడానికి ప్రయత్నించారు. కొంచెం సేపు ఉంటే ఆ మహిళలిద్దరిని చంపేసేవారే. దాంతో కానిస్టేబుల్ అడ్డుపడి, ఓరే బాబు, చట్టాన్ని మీ చేతిలో తీసుకోమాకండ్రా, రేపొద్దున మళ్ళీ లేని కొంత తలనొప్పులు గొడవలు వస్తాయి అని అక్కడ ఉన్న వాళ్ళందరినీ శాంతింపజేసి సర్దుబాటు చేసి సర్ది చెప్పి కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్ సమారవిస్తే పోలీసులు జీప్ వేసుకుని వచ్చారు. ఆ మహిళలిద్దరినీ జీప్లోకి ఎక్కించారు. అలాగే ఆ సూట్ కేసును కూడా జీప్లోకి ఎక్కించి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత అందరు పోలీసుల సమక్షంలో ఫోరెన్సిక్ టీముని రప్పించారు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చారు. అలాగే దాన్ని వీడియో తీశారు. ఆ వీడియో తీస్తూ ఉండగా అందరి సమక్షంలో జిప్పు విప్పి ఆ సూట్ కేసు ఓపెన్ చేస్తే అందులో దాదాపు 50 సంవత్సరాల వయస్సున్న ఒక మహిళని నరికేసి అందులో కుక్కి ఉంచడం పోలీసుల కంటబడింది.
దాంతో పోలీసులు ఆ మహిళలిద్దరినీ, అమ్మా ఇప్పుడు చెప్పండి అసలు ఏంటి సంగతి, ఏం జరిగింది, ఎవరీమే, ఎందుకు నరికేశారు, మీరెందుకు ఇక్కడ తీసుకొచ్చారు, కుక్కని తీసుకొచ్చామని మీరెందుకు అబద్ధం చెప్పారు అని చాలా మర్యాదపూర్వకంగా తమదైన శైలిలో అడిగేసరికి ఆ మహిళలిద్దరూ, ఆ తల్లి కూతుళ్ళిద్దరూ చేసేది ఏమీ లేక జరిగిన నిజాన్ని బయటపడ్డారు. ఈ తల్లి కూతుళ్ళు అంటే అపర్ణా ఘోష్, కూతురి పేరు ఫల్గుని ఘోష్. వీళ్ళిద్దరూ కోల్కతాలోని మధ్యపుర అన్న ప్రాంతంలో ఒక ఇంట్లో అద్దెకుండేవారు. తండ్రి కొంతకాలం క్రితం చనిపోయాడు. కూతురు ఫల్గుని ఘోష్కి పెళ్ళైంది. కానీ భర్తతో ఏర్పడ్డ విభేదాల కారణంగా భర్తకు విడాకులిచ్చి తల్లితో పాటు ఉంటుంది. వారం రోజుల క్రితం అస్సాంలో ఉంటున్న వరుసకు అత్త వరుసయ్యే సుమిత్రా ఘోష్ అన్న ఆవిడ వీళ్ళింటికి వచ్చింది. సుమిత్రా ఘోష్కి కొద్ది గొప్ప ఆస్తిపాస్తులు ఉన్నాయి, నగదు నట్ర ఇవన్నీ ఉన్నాయి. ఈ సంగతి ఈ తల్లి కూతురికి తెలిసింది. తల్లి కూతురికి డబ్బు మీద ఆశ కలిగింది. ఈ సుమిత్రా ఘోష్ని చంపేస్తే ఆ ఆస్తిపాస్తులన్నీ తమ వైపు అయిపోతాయి, డబ్బులు నగదులు ఇవన్నీ కాజేచ్చన్న ఒక దురాశ దురుద్దేశం కలిగింది. దాంతో తల్లి కూతురు ఇద్దరు గత ఆదివారం అంటే ఫిబ్రవరి 23వ తారీఖు సుమిత్రా ఘోష్ తలని గోడకేసి బలంగా పదే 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 కొట్టి హత్య చేశారు. హత్య చేసిన తర్వాత ఆ డెడ్ బాడీని మాయం చేయడం ఎలా, బయటికి తీసుకెళ్దాము అంటే అందరూ చూస్తారు. దాంతో ఏం చేయాలని ఆ రాత్రంతా ఆలోచిస్తూ, ఆదివారం రాత్రంతా ఆలోచిస్తూ గడిపారు. మరుసటి రోజు సోమవారం ఏం చేయాలి ఏంటని ఆలోచించి బయటకు తీసుకెళ్తే అందరికీ తెలిసిపోతుంది, పట్టుబడిపోతాం. దాంతో కూతురు ఫల్గుని ఘోష్ బజాజ్కు వెళ్ళి ఒక పెద్ద సూట్ కేసు కొనుక్కొచ్చింది. సూట్ కేసు కొనుక్కొచ్చిన తర్వాత చనిపోయిన ఈ సుమిత్రా ఘోష్ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టడానికి ప్రయత్నించారు. కానీ డెడ్ బాడీ సూట్ కేసులో పట్టలేదు. దాంతో వంటింట్లో ఉన్న కూరలు మాంసం కోసే కత్తితో సుమిత్రా ఘోష్ డెడ్ బాడీ కాళ్ళని నరికేశారు. నరికిన తర్వాత చేతులు మొండాన్ని ఉన్న దాన్ని డెడ్ బాడీని సూట్ కేసులో కుక్కారు. ఆ తర్వాత నరికేసిన కాళ్ళని ఆ మొండెం పక్కనే ఉంచారు, కుక్కారు. కుక్కిన తర్వాత సూట్ కేసు తలుపు మూశారు, జిప్పేశారు, లాకేశారు. తర్వాత ఇల్లంతా రక్తపు మరకలు ఇవన్నీ ఉంటే మొత్తం నీట్గా శుభ్రంగా కడిగేశారు. ఎక్కడా రక్తపు మరకలు లేకుండా చాలా జాగ్రత్త పడ్డారు. సోమవారం రాత్రంతా ఆలోచించారు. ఈ రాత్రి బయటికి తీసుకెళ్తే చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం వస్తుంది, ఎందుకంటే జనసంచారం ఉంటుంది. రాత్రిపూట బరువైన సూట్ కేసుతో బయటికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా అనుమానం వస్తుంది. దాంతో ఇప్పుడు కాదు, ఉదయమే పూట తీసుకెళ్దాం, అప్పుడు జనాలందరూ తిరుగుతూ ఉంటారు, ఎవరు హడావుల్లో వాళ్ళు ఉంటారు అన్న ఐడియాతో రాత్రంతా గడిచే వరకు అలా ఆలోచిస్తూ జాగరణ చేసి ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే కుమార్తులి ఘాట్ ఉందో కొన్ని సంవత్సరాల క్రితం ఈ తల్లి కూతురిద్దరూ అక్కడ ఒక ఇంట్లో అద్దెకుండేవారు. కాబట్టి ఆ కుమార్తులి ఘాట్ దగ్గర ఉదయం పూట జనసంచారం తక్కువగా ఉంటుంది, నిర్మానుష్యంగా ఉంటుంది. అక్కడికి తీసుకెళ్లి ఆ నదిలో పడేస్తే ఈ సూట్ కేసు నదిలో కొట్టుకుపోతుంది. దాంతో చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవచ్చు అని వాళ్ళు ఆలోచించి చక్కగా ప్లాన్ అది రెడీ చేసి పెట్టుకున్నారు. మంగళవారం ఉదయం 5ంటికి ఇంటి నుంచి బయలుదేరారు. ఇంటికి ఒక రిక్షాని పిలిపించుకున్నారు. రిక్షా మీద ఆ శవం ఉన్న డెడ్ బాడీ ఉన్న సూట్ కేసుని రిక్షా పైన పెట్టారు. రిక్షా అతను కూడా సహాయం చేశాడు. ఇక్కడ రిక్షా అతనికి అనుమానం రాకుండా ఉండడం కోసం ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరు ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నట్టు, టెన్షన్ లేకుండా, మొహంలో టెన్షన్ అది కనిపించకుండా కుళ్ళు జోకులు అవి వేసుకుంటూ నవ్వుకుంటూ ఆ రిక్షాతో పాటు నడుచుకుంటూ వెళ్తున్నారు. సహజంగానే రిక్షా అతను కూడా అనుమానం రాలేదు. ఎందుకంటే ఉదయం పూట జనరల్గా చాలామంది రైల్వే స్టేషన్కి, ఎయిర్పోర్ట్కి వెళ్తుంటారు. కొంతమంది బరువైన సూట్ కేసులు, లగేజ్ని తీసుకెళ్తూ ఉంటారు. దాంతో రిక్షా అతను కూడా వీళ్ళేదో వెళ్తున్నారు కదా అనుకున్నారు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత రిక్షా అతనికి డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి ప్లాన్డ్గా ఒక క్యాబ్ను మాట్లాడుకున్నారు. ఆ క్యాబ్ డిక్కీలో కూడా ఈ డెడ్ బాడీ ఉన్న సూట్ కేసుని ఎక్కించారు. క్యాబ్ డ్రైవర్ కూడా ఆ సూట్ కేసు డిక్కీలో పెట్టడానికి సహాయం చేశాడు. క్యాబ్ అతనికి కూడా అనుమానం రాకుండా ఈ తల్లి కూతురు ఇద్దరు చాలా అద్భుతంగా నటించారు. ఏవో జోకులు వేసుకుంటూ సరదాగా ఉన్నట్టు, చాలా క్యాజువల్గా ఉన్నట్టు, మొహంలో ఏ టెన్షన్ కనిపించకుండా ఆ క్యాబ్ అతను కూడా నమ్మించాడు. క్యాబ్ అతను కూడా జనరల్గానే నమ్మేశాడు. అలా 20 కిలోమీటర్లు ప్రయాణించి ఈ కుమార్తులి ఘాట్ దగ్గరికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత డిక్కీలో నుంచి ఆ సూట్ కేసుని కిందకి దింపారు. క్యాబ్ అతనికి 600 రూపాయలు డబ్బులు ఇస్తే క్యాబ్ అతను వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే డిక్కీలో నుంచి సూట్ కేసు కిందకి దింపి రోడ్డు మీదకి వస్తున్నారో అక్కడ జనాలందరూ ఉండడం చూసి తల్లి కూతురిద్దరు షాక్ తిన్నారు. ఎందుకంటే ఉదయం పూట అక్కడ జనాలు ఎవరు ఉండరు, నిర్మానుష్యంగా ఉంటుంది. కానీ 5 నిమిషాలకు ముందే భూకంపం రావడంతో ఇళ్లలో ఉన్న జనాలందరూ రోడ్డు మీదకి వచ్చారు. ఈ సంగతి వీళ్ళకి తెలియదు. రోడ్డు మీదకి వచ్చిన జనాలందరూ పొద్దు పొద్దున్నే ఈ మహిళలిద్దరూ అంత బరువైన సూట్ కేసుని ఇక్కడికి ఎందుకు పట్టుకొచ్చారని చెప్పి వాళ్ళలో అనుమానం, వీళ్ళందరినీ చూసి వీళ్ళకి షాకు, ఇద్దరూ షాకులో ఉన్నారు. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక సైకిల్ రిక్షా అతనికి అనుమానం వచ్చి ఆ సూట్ కేసు మీద రక్తపు మరకలు కనిపించడంతో అడగడము, చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా వాళ్ళు రావడము, వాళ్ళకి అనుమానం రావడం, కానిస్టేబుల్కి తెలియడం, దాంతో సూట్ కేసు తెరిచేసరికి అందులో డెడ్ బాడీ బయటపడడం, ఇవన్నీ జరిగిపోయాయి. పోలీసులు మహిళలిద్దరి మీద కేసు అది నమోదు చేశారు. కోర్టు 13 రోజుల పాటు రిమాండ్ విధించింది. ఈ నెల 13వ తారీఖు వరకు తల్లి కూతురిద్దరూ రిమాండ్ మీద జైల్లో ఉంటారు. ఆ తర్వాత పోలీసులు షార్ట్ షీట్ అది సబ్మిట్ చేశారు. కోర్టులో కేసు నడుస్తుంది. ఆ తల్లి కూతుళ్ళిద్దరికీ ఉరిశిక్ష పడవచ్చు లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడవచ్చు. పోలీసులు ఏ ఇంట్లోనైతే హత్య జరిగిందో ఆ ఇంట్లో తల్లి కూతుళ్ళిద్దరూ దగ్గర దగ్గర 2 రోజులు గడిపారు. పోలీసులు ఆ ఇంటికి వెళ్లారు, ఇంట్లో శోధించారు. దాదాపు 20 సాక్ష్యాధారాలను పోలీసులు సేకరించారు. సో మొత్తానికి పోలీసులు ఇన్వెస్టిగేషన్ లేకుండా ఇక్కడ ఇంతకు ముందంటే హత్య జరిగిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి హంతకులు పట్టుకోవడం జరుగుతూ ఉండేది. కానీ ఇక్కడ పోలీసుల ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ప్రజలు, జనాలు పోలీసులకు పట్టించారు. లేదా విధిరాత అనుకోవచ్చు, లేకపోతే భగవంతుడు లీల అనుకోవచ్చు. భూకంపం సంభవించడం వల్ల జనాలందరూ బయటికి రావడం వల్ల, ఒక భూకంపం వల్ల కూడా ఒక హత్య కేసు పోలీసులు తెలిసి ఛేదించడం అది కూడా మనం అనుకోవచ్చు. ఇలా మొత్తానికి ఫస్ట్ టైం పోలీసుల ఇన్వాల్వ్మెంట్ లేకుండానే హత్య జరిగిన తర్వాత కంప్లైంట్ వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయకుండానే ఒక కేసు సాల్వ్ అయిపోయింది. హంతకులు పోలీసులకు చిక్కడం బహుశా ఇది ఫస్ట్ టైం. ఈ నిజమైన కథ వల్ల అందరూ తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే, మీకు ఎక్కడైనా సరే రోడ్డు మీద కావచ్చు, ఇంటి పక్కల కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా బరువైన సూట్ కేసుని కష్టంగా రోడ్డు మీద తీసుకెళ్తుంటే అందులో ఏదో ఉందని అనుమానించాల్సిందే. ఎందుకంటే సమాజం అలా ఉంది. మరి మనం ఏం చేస్తాం? ఫ్రిడ్జ్లో నరికేసిన శవాలు, సూట్ కేసులో నరికేసిన శవాలు, బకెట్లలో, కుండల్లో ఎక్కడ చూసినా హత్యలు నరికి వాటిని అన్నీ పెట్టడం మీడియా, సోషల్ మీడియాలో ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇలా జరుగుతున్నాయి కాబట్టి అనుమానించడంలో తప్పు లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మరో నిజమైన crime స్టోరీతో రేపు మళ్ళీ నేను మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాలి. ఇక ఉంటాను, మీ హర్షవర్ధన్.